Hey hi, this is Maruti. Welcome back after long time. యాక్చువల్గా ఈ మధ్యకాలంలో మీ అందరికీ ఎవరికీ కనిపించలేదు వేరే కారణాల వల్ల. అయితే ఇవాళ మీ ముందుకు వచ్చింది కూడా ఒక చిన్న రివ్యూ, అది కూడా మన ఎన్టీఆర్ రితిక్ ఇద్దరు నటించిన వార్ 2 గురించి. ఈ వార్ 2 సినిమా గురించి ట్రైలర్ లాంచ్ అయిన దగ్గర నుంచి కూడా డిఫరెంట్ డిఫరెంట్ అభిప్రాయాలు, డిఫరెంట్ డిఫరెంట్గా ఎవరికాళ్ళు వాళ్ళకి నచ్చినట్టుగా మాట్లాడారు. బట్ ఫైనల్గా ఇవాళ అవుట్పుట్ అయితే వచ్చేసింది. ఇవాళ సినిమా చూడటం అయితే జరిగింది. ఈ వార్ 2కి సంబంధించి ఫైనల్గా నేను ముందు మీకు ఏమని చెప్పాలనుకుంటున్నానంటే, ఈ వార్ 2 చూడకుండా మాట్లాడేవాళ్ళు చాలామంది ఉన్నారు, చూసి మాట్లాడేవాళ్ళు కొంతమంది ఉన్నారు. సో నేను చూశాను కాబట్టే నేను నాకున్న అభిప్రాయాన్ని నేను మీకు చెప్తామని చూస్తున్నాను. అయితే వార్ 2లో హృతిక్ రోషన్, ఎన్టీఆర్ మెయిన్ పాత్రలుగా ఇద్దరు నటించారు. సో ఈ వార్ 2లో ఎన్టీఆర్కి ఎంత ప్రాధాన్యత ఇచ్చారో అనేది మీరు సినిమా చూస్తే మీకు ఖచ్చితంగా మీ అభిప్రాయం మీరే చెప్తారు. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రాఫిక్స్ పరంగా కూడా చాలామంది నెగిటివ్ కామెంట్స్ చేశారు, అంతగా గ్రాఫిక్స్ బాగాలేదు అని, లేకపోతే ఇంకోటని ఇంకోటని. సో సినిమా పరంగా సినిమాకి ఏదైతే కావాలో, సినిమాకి సంబంధించి ఎటువంటి ఏది గ్రాఫిక్స్ అవసరం అవుతాయో అంతకు మించి అయితే ఏమీ చేయలేదు వాళ్ళు, ఎంత కావాలో అంతే చేశారు. అట్లాగే హృతిక్ రోషన్ ఇంట్రడక్షన్ కానీ, హృతిక్ రోషన్ ఫస్ట్ ఇంట్రడక్షన్ అయిన తర్వాత వచ్చే ఫైట్ కానీ చాలా బాగా తీశారు. అలాగే ఎన్టీఆర్ ఇంట్రడక్షన్ కూడా చాలా అద్భుతంగా చేశారు. అలాగే ఎన్టీఆర్ సంబంధించి ఎన్టీఆర్ ఫస్ట్ ఫైట్ కూడా చాలా బాగా తీశారు. వార్ 2 సినిమాకి సంబంధించి మీకు ఇంట్రెస్టింగ్ అనేది ఏంటంటే, ఇంటర్వెల్ దాకా కూడా ఒక టైప్ ఆఫ్ వ్యూలో మీరు సినిమా థియేటర్లో వెళ్తూ ఉంటారు. ఇంటర్వెల్ బ్యాంక్ పడేటప్పటికి మీకు ఒక డిఫరెంట్ అభిప్రాయం వస్తుంది. అయితే దాని తర్వాత డైరెక్టర్ దాన్ని చాలా గొప్పగా చిత్రీకరించాడు. ఎన్టీఆర్ని ఎంతవరకు ఏంటి అనే దాంట్లో ఈ వార్ సినిమా అనేది ఏంటంటే సబ్జెక్ట్ పరంగా వెళ్ళేటప్పటికి ఏదైతే వారు 1 సిరీస్ ఉందో అట్లాగే వార్ 2 సిరీస్లో కూడా సబ్జెక్ట్ పరంగా వెళ్ళేటప్పటికి ఏంటంటే ఇందులో ఓకే అంటే ఒక స్టోరీ లైన్ లాగా నటించేది ఎక్కువ ఉండదు. అయినా కూడా ఎన్టీఆర్కి ఎంత మేరకు డైరెక్టర్ ఇవ్వాలో అంత మేరకు డైరెక్షను చాలా పకడ్బందీగా చాలా పద్ధతిగా చేశారు. ఇందులో ఎన్టీఆర్ని కూడా చాలా బాగా చూపించారు. ఎన్టీఆర్ గతంలో చేసిన సినిమాలన్నీ కూడా కొంచెం డిఫరెంట్ స్టోరీ ఓరియంటెడ్ సినిమాలు, అట్లాగే యాక్షన్ పరంగా కానీ యాక్టింగ్ పరంగా కానీ డిఫరెంట్ డిఫరెంట్ కోణాల్లో చేసింది మనం చూసాము. బట్ ఇది ఒక డిఫరెంట్ మూవీ. యాక్చువల్గా వార్ 1 చూసిన వాళ్ళకి ఈ సినిమా క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. ఎట్లా అంటే ఆ సినిమాకి రిలేటెడ్గానే ఉంటుంది cinema. At the same time ఇక్కడ 2-3 ట్విస్ట్లు డైరెక్టర్ చేయటం అయితే జరిగింది. ఆ 2-3 ట్విస్టులు కూడా చాలా నీట్గా ఉంటాయి. అంటే ఏదో కావాలని చేసినట్టుగా కాకుండా మనం సినిమాలోకి వెళ్ళిపోయి మనం దాన్ని యాక్సెప్ట్ చేసేలాగానే ఉంటాయి. సో కొంతమంది డిఫరెంట్గా ఏమని చెప్తున్నారంటే సినిమా అంత ఏమి లేదు, అంత ఇదిగా ఉండదు, లేకపోతే ఆ విధంగా ఇంకా చేసి ఉండాల్సింది, అంతా చేసి ఉండాల్సింది అని అంటే, ఒక సీక్వెన్స్లో ఒక సినిమా తీసేటప్పుడు దాన్ని ఏ విధంగా డిజైన్ చేయాలి ఏంటి అనేది వాళ్ళు ముందే డిసైడ్ చేసి దాని ప్రకారంగానే చేశారు. ఖచ్చితంగా 2 గంటల 50 నిమిషాలు 53 నిమిషాలు కూడా మీకు సినిమా ఎలా అయిపోయింది అనేది మీకు బయటకు వచ్చిన తర్వాత తెలుస్తుంది. సో ఖచ్చితంగా మీకైతే బోరు కొడతాం కానీ సినిమాకి ఎటువంటి అంటే తప్పులు పట్టాలి అనుకుంటే ప్రతి దానికి కూడా తప్పులు పట్టే విషయం ఉంటుంది. ఓవరాల్గా సినిమా ఎలా ఉంది, సినిమా ఏ విధంగా వాళ్ళు చిత్రీకరించారు, దాంట్లో సినిమాలో నటించిన వాళ్ళు ఎంత కష్టపడ్డారు అనే ఒక విషయాన్ని మీరు ఆలోచిస్తే 100% సినిమాకి 100కి 100 మార్కులు వేసేయచ్చు. సో అలాగే ఈ సినిమాలో నెగిటివ్ టాక్స్ ఎక్కువ వచ్చినాయి. ఎలాగ ఎన్టీఆర్ని మా హీరోని చాలా తక్కువ చేసి చూపించారు, లేకపోతే ఎన్టీఆర్ని మైనస్ చేయడానికి సినిమా అనవసరంగా ఎన్టీఆర్ ఈ సినిమాని ఒప్పుకున్నాడు ఏంటి అని చెప్పని ఇలాంటివన్నీ వచ్చినాయి. ఇవన్నీ తప్పు. యాక్చువల్గా ఎన్టీఆర్ ఈ సినిమాలో వెరీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా కూడా ఎన్టీఆర్ ఇందులో ఉంటాడు. ఆ ఇద్దరి మధ్యలో జరిగే సన్నివేశాలు బాగా చిత్రీకరించారు. అట్లాగే హాలీవుడ్ని మరిపించే లాంటి షాట్లు కూడా కొన్ని ఇందులో ఉన్నాయి. అది మీకు చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. అలాగే ఈ సినిమాలో <clears throat> main ఒక పాట, హృతిక్ రోషన్ ఎన్టీఆర్ ఇద్దరికీ చెరి సమానంగా, అలాగే ఇద్దరినీ కూడా చాలా బాగా ఈ సినిమాలో ఈ పాటలో చిత్రీకరించడం జరిగింది. సో ఫైనల్గా ఈ వార్ 2 గురించి నేను మీకు ఎందుకు క్లారిటీ ఇస్తున్నానంటే, ఈ మధ్య వచ్చే సోషల్ మీడియా రూమర్లకు సంబంధించి కానీ ఇంకోటి ఇంకోటి కానీ ఎవరు కూడా దాన్ని అంతగా ఫాలో అవటం అనేది కరెక్ట్ కాదు. మీకు మీరు ఒక జడ్జిమెంట్ ఇవ్వాల్సిన ఇది ఉంది. కాబట్టి మీ సొంతంగా మీరు చూసి ఈ సినిమా కాదు ఏ సినిమా అయినా సరే జడ్జిమెంట్ ఇవ్వండి. అలాగే సినిమాని అందరూ కూడా ఎంకరేజ్ చేయండి. సినిమా హాల్లోనే చూడండి, పైరసీను ఎంకరేజ్ చేయొద్దు. సో నా విషయం ఏంటంటే, సినిమా మాత్రం ఇప్పుడు నేను చెప్పినందుకు మీరు వెళ్తారని నేను అనుకోవట్లా, అలా అని వెళ్ళరని కూడా నేను అనుకోవట్లా. జస్ట్ నా అభిప్రాయాన్ని మీకు తెలియజేస్తున్నాను. So please watch and enjoy the NTR and Hrithik Roshan movie War 2.